ప్రకాశం జిల్లా హనుమంతుపాడు మండలంలో భారత్ బంద్ లో భాగంగా ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం సి ఐ టి యు కెవిపిఎస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు గడబడ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కేంద్రానికి బీజేపీ ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేసే చట్టాలను ఉపసంహరించుకోవాలని గత పదమూడు రోజులుగా దేశ రాజధాని నడిబొడ్డున లక్షలాది మంది రైతులు ఆందోళన చేస్తూ ఉంటే సమస్యలు పరిష్కరించకుండా నిర్లక్ష్యంగా ఉంటున్నారని తప్పుపట్టారు. కార్పొరేట్ సంస్థలకు వ్యవసాయ రంగాన్ని దోచిపెట్టి ఎటు ఎటువంటి తప్పుడు చట్టాలను ఉపసంహరించుకోకపోతే బీజేపీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పక తప్పదని హెచ్చరించారు. రాష్ట్రంలో అధికార పక్షం ప్రతిపక్షం పార్టీలు పార్లమెంటులో వ్యతిరేకించకుండా బ్యాంక్ రాజకీయం చేస్తున్నారని ఆరోపించారు. రైతుల పట్ల వ్యవసాయం పట్ల చిత్తశుద్ధి ఉంటే ఏసీ ఏపీ అసెంబ్లీ నరేంద్ర మోడీ చేసిన నిర్ణయాలను అమలు చేయమని తీర్మానం చేయాలని డిమాండ్ చేశారు. తొలుత మండల కేంద్రం ర్యాలీ నిర్వహించి అన్ని ప్రభుత్వ కార్యాలయాలను మూసివేయించారు. ఈ కార్యక్రమంలో ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు పోతురాజు మంగమ్మ, రాములు, వెంకటేశ్వర్లు, సిఐటియు నాయకులు why Ramurthy, Ramesh, why K V P S నాయకులు కత్తి మొవ్వు బ్రహ్మనాయుడు, అంబేద్కర్ యువజన సంఘం నాయకులు దారా నాగార్జున్, సబ్బుల కుమార్, బుజ్జమ్మ, సుజాత, హుసేన్ తదితరులు పాల్గొన్నారు.
ఏవి ఎన్ని కావాలో ఉంచి మిగిలిన బయటకు అమ్ముకోవాలి ఏమన్నా ఎక్కువ పడితే. లేకపోతే మన దేశంలో చాలకపోతే ఏ అవసరమో వాటిని దిగుమతులు చేసుకోవాలా. ఇది కేంద్ర ప్రభుత్వం తీర్మానం చేసేది చట్టం. ఈ రోజు అది తీసేశారు. నిత్యావసర వస్తు వస్తువులంట ఎవడైనా ఎంతైనా కొనుక్కోవచ్చంట, ఎంతైనా దాచిపెట్టుకోవచ్చంట. ఉదాహరణ ఒక ఉల్లిపాయలేనండి. ఈ చట్టం ఎప్పుడైతే మోడీ చేశాడో ఉల్లిపాయ రేట్లు ఇరవై ఇరవై ఐదు రూపాయలకు ఉన్న ఉల్లిపాయలు అమాంతం వంద రూపాయలకు చేరి. ఎందుకంటే మొత్తం స్టాక్ పెట్టేశారు గూడెల్లో, పెద్ద పెద్ద వ్యాపారస్తులు లోపల దాచిపెట్టారు. తర్వాత ఇప్పుడు కొంత దిగి వచ్చింది. ఈ రాష్ట్రంలో ఈ సీఎం ఏదో నేను కొంత సబ్సిడీ ఉల్లిపాయలు కొని ఇస్తానంటే కొంతమేర దిగి వచ్చింది, లేకపోతే ఆకాశాన్ని అంతే. గతంలో ఇలా ఏ వస్తువు కరువు కరువు వచ్చినా ఆ వస్తువుల్ని రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు కొని సబ్సిడీ రేట్లకు ఇచ్చాయి. ఈ చట్టం కూడా తీసేసింది. అసలు ఈ చట్టం కావాలని ఎవరు అడిగారండి? ఈ చట్టాలు, ఈ వ్యవసాయ చట్టాలు వీటికి సంబంధించిన ఇవి రాష్ట్ర ప్రభుత్వాలు, ఇవి రాష్ట్ర ప్రభుత్వాలు హైజాక్ చేసి కేంద్ర ప్రభుత్వం దుర్మార్గంగా ఈ చట్టాలు చేసింది. ఈ చట్టంతో పాటు విద్యుత్ చట్టం కూడా చేసింది. విద్యుత్ మీటర్లు పెట్టమంది, డబ్బులు వసూలు చేయమంది. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం నేను ఇస్తానంటుంది. ఎక్కడ దాకా ఇస్తాడు, ఎంత మటుకు ఇస్తాడు? ఇవన్నీ జరిగాయి కాదు. అంటే టోటల్ గా వ్యవసాయ రంగం దివాళా తీస్తుంది. వ్యవసాయం మీద ఆధారపడ్డ నూటికి అరవై డెబ్బై శాతం ప్రజలు అన్యాయం అయిపోతారు. తిండి గింజలు లేకుండా పోతే ఎంత పెద్దోడికన్నా ఎన్ని డబ్బులున్నా తిండి గింజలు ఉండవు. నేను ఒక్క మాట చెప్పి ముగిస్తాను.
మన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేటప్పుడు పంతొమ్మిది వందల నలభైలో భారతదేశంలో పెద్ద డొక్కల కరువు వచ్చింది. చాలా మంది చనిపోయారు. అదే భారతదేశంలో కరువు వచ్చిన సమయంలో, డబ్బులున్న తిండి గింజలు లేని సమయంలో భారతదేశం నుంచి బాస్మతి బియ్యం బ్రిటిష్ ఎగుమతి అయినాయి. వాళ్ళకి అవసరమైన మరికి పండించుకొని తీసుకెళ్లారు.
మరి ఢిల్లీ ఈ దేశ రాజధాని నడిబొడ్డున లక్షలాది మంది రైతులు ఈ వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా మోదీ ప్రభుత్వం పార్లమెంట్లో మెజారిటీ పేరుతోటి హడావుడిగా సృష్టించి చేసిన నల్ల చట్టాలకు, ఈ రైతు వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా పోరాట రూపం తీసుకుని పోరాడుతా ఉన్నారు. అయితే ఇదేదో మనకు పట్టినట్టు, ఇది మనకు సంబంధం లేనట్టు ఆలోచించవద్దు సోదరులారా. ఎందుకంటే ఒకవేళ మనం వీధినెక్కి పోరాటం చేయకపోయినా పోరాటం చేస్తున్న రైతులకు మద్దతుగా, పోరాటం చేస్తున్నటువంటి రైతన్నలకు, సోదరులకి సంఘీభావంగా మనమందరం మాట్లాడాల్సిన అవసరం ఉంది. మౌనం కరెక్ట్ కాదు ఈ సందర్భంలో. ఎందుకంటే ఒక ఫ్యాసిస్ట్ తరహాలో, ఒక నియంత తరహాలో ఈ దేశంలో బీజేపీ ప్రభుత్వం మోడీ నాయకత్వంలో ఏర్పడి గత పది సంవత్సరాల నుండి అనేక రకమైనటువంటి విధానాలని నడిపిస్తా ఉన్నది. అందులో భాగంగా కార్పొరేట్లకు ఊడిగం చేసే పద్ధతిలో కార్పొరేట్ల దయాభిక్షల మీద యావత్ భారతదేశంలో నూట ముప్పై కోట్ల ప్రజల్ని బానిసలు చేయడం కోసంగా ఒక దుర్మార్గమైన ఆలోచనతో చేస్తున్న ప్రభుత్వ విధానంలో భాగంగానే ఈనాడు ఈ వ్యవసాయ వ్యతిరేక చట్టాలను తీసుకురావడం జరిగింది. దీన్ని అనేక రాజకీయ పార్టీలు, స్వచ్ఛంద సంస్థలు, మేధావులు, వ్యవసాయ సమగ్ర ఆలోచన పరులు వాటిని వ్యతిరేకిస్తా ఉన్నారు. కనీసం చట్టాలు చేయబోయేటప్పుడు రైతు సంఘాలకు సంబంధించి కానీ, అఖిలపక్ష మీటింగ్ పెట్టి కానీ, ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవసాయ స్థితిగతుల మీద పరిశీలన చేయకుండా, చర్చించకుండా కేవలం మంద బలంతో, మంది బలంతో, తనకున్న అహంతో, అధికార బలంతో చట్టాలు చేసి ఈ దేశంలో వ్యవసాయాన్ని పూర్తిగా కట్టగట్టి రిలయన్స్ అంబానీలకి, ఆదాయాలకి దోచిపెట్టి వాళ్ళ జేబుల సంస్థల్లాగా పనిచేయించడం కోసం మోడీ ప్రయత్నం చేస్తున్నాడు. దానికి వ్యతిరేకంగా రాజకీయాలకు దూరంగా అనేక రకాలుగా వారి పోరాట రూపాలు తీసుకుని రైతులు ఢిల్లీకి చేరారు. అయితే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఎందుకు రైతు ఢిల్లీ ఎక్కాల్సి వచ్చింది? ఎక్కడో మట్టి పిసుక్కొని మాగాళుల్లో పంచె పైకెక్కట్టుకొని రక్తాన్ని చిందించి, చెమట చిందించి, మాగాడి ఒడ్లు పండించి ఆ ధాన్యాన్ని మనకు అందించి మనం తింటున్న ప్రతి ముద్ద రైతుల భిక్షగా ఇస్తున్నటువంటి రైతు సోదరులు మరి ఈ రోజు ఢిల్లీకి వెళ్ళాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆ ఉద్దేశంతో వాటికి వ్యతిరేకంగా, చట్టాలకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో ఈ కార్యక్రమాన్ని మద్దతుగా జరుపుతున్నాం. అయితే దయవుంచి.